జయ అతల సద్గురు ప్రభు మహారాజుకు జై. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జయ అతల సద్గురు ప్రభు మహారాజు. మొట్టమొదట ఈరోజు వైశాఖ శుద్ధ పౌర్ణమి బుద్ధ జయంతి. మరి బుద్ధుడికి సంబంధించి అక్కయ్య గారు కూడా రెండు మాటలు చెప్పారు. బుద్ధుడు పుట్టడమే రాజవంశంలో పుట్టాడు, మహారాజుగా జన్మించాడు. జన్మించిన తర్వాత జాతక చక్రం వేయించారు బుద్ధుడిది. జాతక చక్రం వేయించితే ఆ జాతక చక్రంలో ఏమనుందంటే, అయితే సన్యాసి అవుతాడు, ఇల్లు వదిలిపెట్టి పోతాడు, ఒకవేళ కాకపోతే ఈ ప్రపంచాన్ని ఏలేటువంటి చక్రవర్తి అవుతాడు అని చెప్పారు. జాతకం అలా ఉంది. అయితే చక్రవర్తి అవుతాడు, లేకపోతే ఇల్లు వదిలిపెట్టి ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోతాడు అని ఉంది. వాళ్ళ తండ్రికి ఏంటంటే లేక లేక పుట్టినటువంటి రాజకుమారుడు సన్యాసం తీసుకోవడం అతనికి అంతా నచ్చలేదన్నమాట. అందుకేం చేస్తాడంటే అసలు కష్టాలు కానీ సన్యాసించేది ఎప్పుడు వైరాగ్యం కలిగినప్పుడే కదా సన్యాసించేది. వైరాగ్యం అనేటువంటిది పొడసూపకుండా, కష్టం అనేటువంటిది వాళ్ళ కాంపౌండ్ వాళ్ళు దాటకుండా ప్లాన్ చేద్దాం అనుకున్నాడు. ఇక ఒకటే ప్లాన్ చేసిండనమాట. ఇక బుద్ధుడు ఒక రోగంతో ఉన్నటువంటి మనిషిని చూడలేదమ్మా అప్పటి వరకు. చాలా కాలం వరకు ఈ ప్రపంచంలో రోగం అనేటువంటిది ఒకటి ఉంటుందని, అలాంటి వాళ్ళు ఉంటారు అని ఆయనకు తెలీదు. రెండోది, ఈ ప్రపంచంలో వృద్ధాప్యం అనేటువంటిది మనిషికి వస్తుందని, అలాంటి వాళ్ళు ఈ లోకంలో ఉంటారు అని ఆయన ఎప్పుడూ చూడలేదు. ఇంకోటి, మరణం అనేటువంటిది ఒకటి ఉంటుందని, ఈ శరీరాన్ని ఎప్పుడో ఒకటిప్పుడు విడిచిపెట్టాలి అనే విషయం కూడా ఆయనకి తెలీదు. ఇక ఒకటే తెలుసు ఆయనకి, సుఖం సుఖం సుఖం. ఇక పుట్టిన కాడి నుంచి పెద్ద అయ్యేంత వరకు కూడా రాజభోగాలు అనుభవించాడు. ఒకరోజు కాంపౌండ్ దాటి బయటికి వస్తాడనమాట. రథంలో వెళుతూ ఉంటే ఫస్ట్ ఫస్ట్ ఒక కుష్ఠవ్యాధిగ్రస్తుడిని చూస్తాడు. కుష్ఠవ్యాధితో ఉన్నటువంటి ఒక అతన్ని చూస్తాడనమాట. ఇతను ఎవరు అంటాడు. ఇతను కుష్ఠవ్యాధి వచ్చినటువంటి వ్యక్తి అని చెప్తారు. ఇతను ఒక వ్యాధి ఉన్నటువంటి వాడు అని చెప్తారు. అంటే మరి ఇతనికే వచ్చిందా, నాలాంటి వాడికి కూడా వచ్చిందంటే నీకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది, గ్యారంటీ ఏమీ చెప్పలేం. ఒక టీబీ పేషెంట్ని చూస్తారు, ఆయన చూసిన తర్వాత కూడా ఇన్స్పైర్ అవుతారు. ఇలా టీబీ నాకు కూడా వచ్చే అవకాశం ఉందాను, నీకు కూడా వచ్చే అవకాశం ఉందంటాడు. అంటే ఈ ప్రపంచంలో ఎవరికైనా కానీ వ్యాధి వచ్చే అవకాశం ఉన్నది అని గుర్తించండి, ఫస్ట్ ఫండమెంటల్. రెండోది, ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత రథంలో వెళ్తుంటే ఒక వృద్ధుణ్ణి చూశాడనమాట. కర్ర పట్టుకొని చాలా ముదుసలి అయినటువంటి వ్యక్తి అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్తూ బక్కగా ఉండేటువంటి ఒక వృద్ధుణ్ణి చూశాడు. ఇతను ఎవరు, ఇలా ఉన్నాడేంటి అన్నాడు. ఆయన ఎప్పుడూ చూడాలి అలాంటి వాళ్ళు ఉంటారని కూడా ఆయనకు తెలియదు. ఇప్పుడు ఆయన చూసిన తర్వాత ఇతను ఎవరు అంటే ఇతను వృద్ధుడు అంటాడు. అంటే కొంచెం వయసు పెరిగిన తర్వాత ఇలా తయారవుతారు అన్నాడు. మరి ఆయన నడుము వంగింది ఏంటంటే ఎవరికైనా పెద్ద వయసు వచ్చిన తర్వాత నడుము వంగే ఛాన్స్ ఉంటుంది అన్నాడు. మరి నాకు కూడా ఇలాంటి అవకాశం ఉందా అంటాడు. అవును, నీకు కూడా నడుము వంగే అవకాశం ఉంది, చర్మం ముడతలు పడేటువంటి అవకాశం ఉంది, ఇంత గ్లామర్ ఏమీ ఉండదు, ఈ గ్లామర్ మొత్తం డిస్మాండిల్ అయిపోయింది అని చెబుతారు. నేను కూడా ఇలా తయారవుతానా, ఓకే అనుకుంటాడు. నెక్స్ట్ ఇంకొంచెం ముందు వెళ్తే ఒక చోట కూర్చొని జనం ఏడుస్తున్నారు. ఏంటి అక్కడ సౌండ్ చేస్తున్నారు అన్నాడు. అంటే ఆయనకి ఏడవటం అనేది కూడా తెలీదు. ఇప్పుడు ఏడవటం అనేది ఒకటి ఉంటుందని కూడా తెలియదు. ఏంటి ఆ సౌండ్ అంటాడు. దాన్ని ఏడవటం అంటారు. ఎందుకు అట్లా ఏడవాలన్నాడు. ఎందుకు అలా ఏడవాలంటే ఒక మనిషి చనిపోయాడు అంటాడు. చనిపోవటం అంటే ఏంటంటాడు. ఆయనకంత అప్పటి వరకు తెలీదు, చనిపోవడం అంటే ఏంటో కూడా తెలీదు. అంటే ఇందులో ఆత్మ అనేటువంటిది ఒకటి ఉంటుంది, అది వెళ్ళిపోయిన తర్వాత ఈ ఫిజికల్ బాడీ ఏదైతే ఉన్నదో దీన్ని తర్వాత కాల్చి వేస్తారు అని చెప్తారు. ఆయనకి ఇక అప్పటికి అర్థమైపోయిందనమాట, లోకం అంటే ఎప్పుడు ఇలా హెల్తీగా ఉండరు, హ్యాపీగా ఉండరు, రోగం రావచ్చు, వృద్ధాప్యం రావచ్చు, మరణం రావచ్చు. ఈ మూడు చూసిండమ్మ. ఈ మూడు చూసి ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఇలా వెళ్ళిపోయి అలా వెళ్తూ ఉంటే ఆయనకి ఇంకొకళ్ళు కనిపించారు. లాస్ట్లో ఇంకొకళ్ళు కనిపించారు. ఎవరు అంటే కాషాయ వస్త్రాలు ధరించి వెంట్రుకలు మొత్తం దించుకొని గుండు కొట్టించుకొని కాషాయ వస్త్రాలు వేసుకొని వెళ్ళే వ్యక్తి కనిపించారు. ఇతనెవరు చాలా డిఫరెంట్ డ్రెస్సింగ్ చేసుకొని ఉన్నాడు అంటాడు. ఎప్పుడో చూడలే ఆయన. మరి హెయిర్ స్టైల్ ఏమైంది అన్నాడు. వెంట్రుకలు దించుకున్నాడు అన్నాడు. ఎందుకు అన్నాడు. అతను ఆధ్యాత్మికంలో ఉన్నాడు, సన్యాసం తీసుకున్నాడు. సన్యాసం అంటే ఏంటి అంటాడు. ఏంది మనం అడుగుతాం అట్లా ప్రశ్నలు? మనం అడగం. ఎందుకు? మనకు అవన్నీ తెలుసు, మనకు అవన్నీ తెలుసు. ఇక అప్పుడు ఆ సన్యాసిని చూసిన తర్వాత పూర్తిగా తెలుసుకుంటాడు. సన్యాసం అంటే ఏంటి అంటే జీవించి ఉండగానే తనకున్నటువంటి సుఖాలన్నిటినీ విడిచిపెట్టి ప్రపంచంలోకి వెళ్ళేటువంటి వాడే సన్యాసి. అప్పుడు ఇతను రియలైజ్ అవుతాడు. ఒకరోజు ముందు కాషాయం వస్త్రం డ్రెస్ ఒకటి ప్రిపేర్ చేసుకొని అతన్ని పిలుస్తారన్నమాట. ఈ రథం నడిపాయన్ని, నన్ను ఒకరు ఈరోజు నైట్ తీసుకెళ్ళి ఎక్కడన్నా విడిచిపెట్టుకో అంటాడు. సరే ఆయన వస్తాడు నైటు, ఈయన తీసుకెళ్తాడు. డ్రెస్ కూడా మొత్తం అక్కడే పెట్టి వేరే డ్రెస్ వేసుకొని వెంట్రుకలు తీసించుకొని అలా వెళ్ళిపోతారు సాధన చేయటానికి.
తర్వాత ఆయన అన్వేషణ ప్రారంభించాడు దైవాన్ని గురించి తెలుసుకోవడం కోసం. ఈ శరీరం ఎందుకు పుట్టింది, శరీరం ఎందుకు పెరుగుతుంది, శరీరం ఎందుకు నశిస్తుంది, శరీరం పుట్టకముందు మనం ఎక్కడున్నాం, శరీరం నశించిన తర్వాత ఏమవుతాం, మరణం తర్వాత మనం ఏమవుతాము అనేటివి అన్నీ ప్రశ్నలు వేసుకున్నాడు. తర్వాత ఆయన రియలైజ్ అయ్యాడు. తర్వాత కొంతమందితో గ్రూపుగా అసెంబ్లీ అయిన తర్వాత ఒక చోట చాలా చోట్ల సాధనలు చేశాడు. చాలా చోట్ల చాలామందితో కలిసి అనేకమైనటువంటి సాధనా మార్గాల్లో అన్వేషణ చేశారు. కానీ ఒకరోజు ఆహారాన్ని మానేసి ఫుడ్ తీసుకోకుండా ఉపవాసం ఉండి సాధన చేశాడు. సాధన చేస్తే కళ్ళు తిరిగి కింద పడ్డాడు, మైకం వచ్చి పడిపోయాడు. పడిపోతే అటుగా వెళ్తూ ఉన్నటువంటి ఒక ఆవిడ చూసి ఏదో ఏనెవరో పడిపోయాడని చెప్పి వచ్చి ఆవిడ దగ్గర ఉన్నటువంటి ఫుడ్ పెట్టి నీళ్లు పోసి అంటే అప్పుడు లేచి కూర్చున్నాడు. లేచి కూర్చొని తేరుకున్నాడు. ఎప్పుడైనా ఏదైనా సాధించాలంటే అన్నం మానేయకూడదు, నీళ్లు మానేయకూడదు, ఫిక్స్. ఎందుకంటే ఆహారాన్ని మానేసి నీళ్లు మానేసి ఉపవాసం పేరుతో సాధన చేస్తే నీరసం రావటమే తప్ప మోక్షం రాదు, ఫిక్స్ అయ్యాడు. దీనికే బుద్ధుడు మధ్యే మార్గము అనేటువంటి దాన్ని ఒకటి కనిపెట్టాడు. మధ్యే మార్గం అనేటువంటి దాన్ని ఒకదాన్ని కనిపెట్టాడు. అవసరమైనంత స్వీకరించటం, ఎక్కువ తీసుకోకూడదు, తక్కువ తీసుకోకూడదు, అవసరమైనంత తీసుకోవటం చేశాడు. ఒక్కసారి ఆయన గారు 49 రోజులు ఏకగ్రీవంగా సాధన చేశారు, ధ్యానం. 49 రోజులు ఒక బోధి వృక్షం కింద, మనకి బుద్ధగయ వెళ్ళినప్పుడు అక్కడ కనిపిస్తుంది, ఆ చెట్టు కింద కూర్చొని వారు 49 రోజులు కదలకుండా కూర్చొని సాధన చేశారు. వారికి 49 రోజులకి జ్ఞానోదయమైంది. వారికి ఆత్మానుభూతి అప్పుడు కలిగింది. వారికి ఆత్మానుభూతి అప్పుడు కలిగింది. అప్పుడు వారికి ఆత్మానుభూతి కలిగిన తర్వాత వారు తెలుసుకున్నటువంటి ఆ అనుభవాన్ని ఫస్ట్ ఉపన్యాసం చెప్పారు. దాన్ని ఫస్ట్ ఉపన్యాసం చెప్పినటువంటి దాన్ని ధర్మచక్ర పరివర్తనము అంటారు. ధర్మచక్ర పరివర్తనము అనేటువంటి ఉపన్యాసం చేశారు బుద్ధుడు మొట్టమొదటిసారి. తర్వాత ఆయన్ని ఫాలో అయ్యేటువంటి అనుయాయులు చాలామంది తయారయ్యారు. తర్వాత తర్వాత అనేకమైనటువంటి అప్పటి ఉన్నటువంటి పరిస్థితుల్లో వీరు చెప్పినటువంటి జ్ఞానం ఎక్కువ మందికి స్ప్రెడ్ అయింది. వారు బుద్ధుడు డైరెక్ట్గా దైవాన్ని ఒప్పుకోలేదు. బుద్ధుడు డైరెక్ట్గా దైవాన్ని ఒప్పుకోలేదు. దైవంతో నీకేం పని, దైవంతో నీ కష్టాలు వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి, నీవు తప్పుగా ప్రవర్తిస్తే నష్టం జరిగింది. ఇప్పుడు నిప్పు పట్టుకున్నావు, కాలింది, పట్టుకో మాకు, ఎవరొద్దన్నారు? పట్టుకోవడం ఎందుకు, ఇబ్బంది పడటం ఎందుకు? అంటే దుష్కర్మ చేస్తే పాపం వస్తుంది, తత్ఫలితం వస్తుంది, దుఃఖం వస్తుంది. అందుకని అసలు నువ్వు దుష్కర్మ చేయొద్దు. ఇలా ఒక కొత్త వెర్షన్లో వారు బోధ చేసి చాలామందిని తరింపజేశారు. వారి దాంట్లో ఎక్కువగా అహింస పరమోధర్మ అనేటువంటి సూత్రాన్ని వారు మొట్టమొదట అప్లికబుల్ చేశారు. తర్వాత తర్వాత వీరు చెప్పినటువంటి ధర్మం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అనేటువంటి వాక్యాలతో వారి యొక్క సాధన ముందుకు కొనసాగడం జరిగింది. కొన్ని లక్షలాది మందిని వారు తరింపజేశారు. వారు ఎప్పుడూ శాంతంగా ఉండేటువంటి వారు, టెన్షన్ లేదు, కోపం లేదు, చాలా ప్లజెంట్గా ఉండేటువంటి వారు. వారు ఆనందంగా ఉండేవారు. వారి చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఆనందంగా ఉండేట్లుగా చేశారు. ప్రపంచాన్ని విడిచిపెట్టారు. తర్వాత తర్వాత అనేకమైనటువంటి శాఖోపశాఖలుగా విస్తరించి బౌద్ధం అనేటువంటిది మన ప్రపంచవ్యాప్తంగా విస్తరించడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు ఫాలో అయ్యేటువంటి సుభాష్ పత్రి గారు ఫాలో అయ్యేటువంటి ఆనాపానాసతి అనేటువంటిది ఏదైతే ఉన్నదో, ఈ ఆనాపానాసతి అనేటువంటిది బుద్ధుడు చెప్పినటువంటి సూత్రాల్లో ఒక సూత్రం. అది బుద్ధుడు చాలా సూత్రాలు చెప్పారు. అలా చెప్పినటువంటి చాలా సూత్రాల్లో ఈ ఆనాపానాసతి అనేటువంటిది ఒకటి. ఈ ఒక్కటి పట్టుకొని సుభాష్ పత్రి గారు ఇంత ప్రపంచానికి ఈ గొప్ప సందేశాన్ని అందించడం అనేటువంటి జరిగింది. ఈ చాలామంది సుభాష్ పత్రి గారిని ఫాలో అయ్యి ఈ యొక్క ధ్యాన మార్గంలో ముందుకు వెళ్ళటం అనేటువంటిది జరిగింది. ఈ బౌద్ధాన్ని అనుసరించేటువంటి దాంట్లో మెయిన్ ఇంకా ముఖ్యమైనటువంటిది ఇంకొకటి ఉంటుంది, మీకు తెలిసే ఉంటుంది, వినే ఉంటారు. మొన్న కూడా మనం చూసాం అమ్మ అక్కడ విపస్సన. బౌద్ధంలో హైయెస్ట్ స్టేజ్ ఏంటంటే మన సాంప్రదాయంలో అచలం ఎంత గొప్ప, అచలం అనేటువంటిది లాస్ట్ స్టేజ్ చెప్తాం కదా, బౌద్ధంలో కూడా లాస్ట్ స్టేజ్ అంటే విపస్సన అనమాట. విపస్సన అనేదానికి పరిపూర్ణం అనేదానికి కొంచెం వేరియేషన్ ఉన్నది. ఆ వేరియేషన్ మనం ఓవర్టేక్ చేయగలిగితే బౌద్ధంలో చెప్పినటువంటి విపస్సన మన సాంప్రదాయంలో చెప్పినటువంటి అచలం ఒకటే. కాకపోతే ఏంటంటే మీకు వినే ఉంటుంది నాగార్జున అని, ఆచార్య నాగార్జున అని ఈ బౌద్ధంలో ఉండేటువంటి వారే. వారి పేరు మీదనే మనకి గుంటూరు దగ్గర నాగార్జున యూనివర్సిటీ అని కట్టారు. ఆ ఆచార్య నాగార్జున అనేటువంటి వారు కూడా మన బౌద్ధానికి సంబంధించినటువంటి బౌద్ధ భిక్షువే. వారు కూడా చాలా వారు చెప్పేటువంటిది కూడా మన అచల పరిపూర్ణ సిద్ధాంతానికి దగ్గరగా ఉంటుంది. ఓకే, ఈరోజు మరి బుద్ధ పౌర్ణమి, బుద్ధుడు జన్మించిన రోజు కాబట్టి ఒక్కసారి బుద్ధుడి గురించి రెండు మాటలు గుర్తు చేసుకునేటువంటి ప్రయత్నం. ఓకే అమ్మా, జయ గురు.
అందరికీ జయ గురు.
మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.